ఇప్పుడు జరుగుతున్న ప్రచారం కూడా క్యాబినెట్లో మార్పులు ఉంటాయి, కొత్త క్యాబినెట్ రూపుదిద్దుకోబోతుంది, కొన్ని శాఖల మార్పులు ఉంటాయి అనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. అది నిజమేనా? అందులో దయాకర్ కూడా అవకాశం ఉందా?
ఉండాలే, బట్ నిర్ణయం అల్టిమేట్గా ఏఐసిసి. ఎప్పుడు లేదు, పేరు ఎప్పుడు లేదు. నేను ఎమ్మెల్సీ కాకముందు నుంచి కూడా ఉన్నది. ఆ ఒక్క ముఖ్యమంత్రి అనేది తప్పితే అన్నిట్లలో నడిచింది కదా అది.
ఉందా? ఇప్పుడు కొత్తగా జరగబోయే అవకాశం ఉందా క్యాబినెట్లో మార్పులు?
ఉండాలి, ఉంటే ఉంటే ఉండొచ్చు, ఉండాలి కూడా. అయితే ఎందుకంటే అది పార్టీ ఇంటర్నల్ ఇష్యూస్లో కూడా డిస్కషన్ అయిందనేది స్వయంగా ముఖ్యమంత్రి గారు ఒక ఒక వేదిక మీద అన్నాడు.
ఏ క్రైటీరియా అంటే కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్నా, ఉన్న మంత్రులు పనిచేయడం లేదన్నా, లేదా ముఖ్యమంత్రి మీద ధిక్కార స్వరం వినిపించడం పార్టీకి డ్యామేజ్ చేస్తుంది, ప్రభుత్వానికి డ్యామేజ్ చేస్తుంది కోణంలో, అంటే ఏ కోణంలో ఈ మార్పు?
ఇప్పుడు నా విషయానికి వచ్చినప్పుడు మనకన్ మనకంటే ఎవరు ఎక్కువ చేసిండ్రు అని అన్నప్పుడు ఒక నలుగురు ఐదుగురు ఉంటారు నాకంటే ఎక్కువ చేసిన వాళ్ళు. తర్వాత ఎవరైనా అధికార పక్షంలో వాళ్ళు ఉన్నప్పుడు కొట్లాడిన వాళ్ళు మీరు మంత్రులుగా చూస్తారు, అటు ఆంధ్రప్రదేశ్లో అయినా ఇటు కర్ణాటకలో అయినా ఇక్కడైనా. దయాకర్ వాళ్ళ వల్ల సఫర్ అయిండు, జైళ్ళకు పోయిండు. పార్టీ వల్ల కూడా ఎట్లా సఫర్ అవుతాడు? అసలు నాకు నాకు అడ్డెవరని నేనే అనుకుంటుంటా అప్పుడప్పుడు. అసలు నాకు ఇంకా అర్థం కాదు ఇప్పటికీ. కానీ పార్టీ నాకు మేలు చేస్తుంది
చర్చ వచ్చిందా ఫస్ట్ క్యాబినెట్లో?
ఫస్ట్ క్యాబినెట్లో ట్రోల్ అయింది కదా, ఎంతో థర్టీన్త్ ఫోర్టీన్త్ నెంబరు ఏదో పెట్టి. కానీ అప్పటికి నాకు నమ్మకం లేనిది, ఎందుకంటే without M L C or without position అనేది కష్టం అనేది. తర్వాత ఎక్స్పాన్షన్ అప్పుడు చాలా సీరియస్గా చర్చ నడిచింది. దీంట్లో కులాలు మతాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే దయాకర్ అంటాడు ఒక కులానికి ఒక మతానికి ఒక ఒక వర్గానికి సంబంధించిన Dayakar Congress man, that's it. ఇప్పుడు మళ్ళీ రేపటి తరం రాజకీయాలకు ఉండాలంటే కూడా లీడర్స్ ఉండాల్సిందే కదా.
మళ్ళీ క్యాబినెట్ మార్పు జరిపితే మరి మీ సైడ్ నుంచి ఏమైనా ఉంటుందా, లేదా ముఖ్యమంత్రి గారే తన మనిషిగా మరి తీసుకుంటారా?
ముఖ్యమంత్రి గారి డిస్క్రిషన్ ఉంటుంది డెఫినెట్, హండ్రెడ్ పర్సెంట్ ఆయన కన్సర్న్ లేకుంటే ఇది జరగదు.
ఉందా ఏమన్నా మీకు అలాంటి హామీ రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి?
గతంలో ఓపెన్ వాటిలలో అన్న వాటిని బేస్ చేసుకొని నేనైతే మీనాక్షి గారిని అడిగిన, ఎందుకంటే నేను ఎందుకు అవసరము అని అంటే ఇప్పుడు బీజేపీ ఇద్దరు మంత్రులు,
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
బీఆర్ఎస్ ఇద్దరు మాజీ మంత్రులు, ఒక ఆయన ముఖ్యమంత్రి కొడుకు, ఇంకొక వీళ్ళని మేము టార్గెట్ చేయాలనుకుంటున్నప్పుడు వీళ్ళతో స్థాయిగా మేము ధీటుగా మాట్లాడాలనుకుంటున్నప్పుడు నా నా స్థాయి దయాకర్గా ఉద్యమకారునిగా మీరు గౌరవించబట్టి మీడియాలో స్పేస్ ఉంది. Otherwise whom you are general secretary just అప్పుడు, ఇప్పుడు నేను ఇప్పుడు ఎమ్మెల్సీ కావచ్చు. సో బలహీనమైన గొంతుతో బలమైన నాయకులను నువ్వు ఇచ్చినా కూడా నీ వార్త ఏడుంటుంది? మూడో పేజీలో నాలుగో పేజీలో నాలుగు లైన్లతో రాస్తావు. నాకుండే మీరిచ్చే సోషల్ పొలిటికల్ స్టేటస్ అంతే కదా. ఒక మన్ ఒక మంత్రికి ఇట్లా అని చెప్తే ఇప్పుడు కొంచెం కష్టం అవుతుండొచ్చు అన్నది అప్పుడు ఆమె.
మీరు చెప్పిన దానికి
నేను అన్న
ఇది మీరు చెప్పేది
అప్పుడు విస్తరణ కంటే ముందు సరే నా నేమ్ పెట్టినట్టుంది, కొన్ని మీడియాలో వచ్చింది ఎస్సీ నుంచి అని ఇట్లా ఇట్లా అని, వివేకన్నకు నాకేదో అట్లా నడిచినట్టు వచ్చింది. కానీ ముందు నుంచి కూడా నాది కన్సర్న్లో ఉన్నట్టుగా నాకైతే తెలుసు. నేను ముఖ్యమంత్రి గారిని నేను ఎప్పుడేమి అంటే నాకు అన్న ఇది ఇవ్వమని నేనేమి అడగలేదు. కానీ నేను అవసరమైతే మాత్రం కాదన్నాడు కదా. దయాకర్ అవసరం పార్టీకి ఇప్పుడు మంత్రిగా అని అనుకుంటే he can apt, ఆయనకు ఆ స్వేచ్ఛ ఉంది. నేను ఎమ్మెల్సీ ఎమ్మెల్యే రానప్పుడు వరుస టెంపుల్ పోయినప్పుడు ఒకసారి అంబేద్కర్ జయంతికి నన్ను పిడమర్తిని ఇంకెవరిని ఒక ఇద్దరు ముగ్గురిని కలిసి తీసుకుపోదామని నేను రేవంత్ రెడ్డి గారి కారులో ఎక్కిన. ఆ ఫీల్ అవుతున్నావు దయాకర్ ఇప్పటివరకు అంటే ఫీల్ నేను ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయినాక నేను అనుకున్నోడే నాయకుడు అయినాక ఇంకా నాకేంది ప్రాబ్లం, ఇట్లా వస్తుంటుంది కదా వచ్చే పాయే వచ్చే పాయే అని అంటే ఇగో ఎప్పుడన్నా నువ్వేమన్నా మీరేమన్నా చెప్పి చేస్తా, that's it. కానీ దీనివల్ల నేను నాకు రాకపోవడం వల్ల కూడా నెగిటివ్ రావద్దు. ఇట్లా ఇట్లా చెప్పిన నేరుగా మీరు అడిగిన అట్లనే ఉంటుంది. వే అప్పుడు వేమన్నా ఉండే, జైపాల్ కూడా ఉండే, మేము నలుగురమే ఉన్నాం. మాట్లాడుకోవడం పోయేటప్పుడు వస్తుంది అయిపోతుంది, ఏం పెద్ద వరిగాకు, కొంచెం దేనికైనా సందర్భం వస్తుంది అని. నేను ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ ఇప్పుడు నేను రిలీఫ్గా ఉన్నా. ఎందుకంటే టూ థౌజండ్
ఇప్పుడు ఇంకొక ఇంకోటి ఏంటంటే రెండు బై ఎలక్షన్స్ గెలవడం కూడా సీఎం గారిని మరి హైకమాండ్ దగ్గర చాలా బలంగా తయారు చేసినట్టుంది. మీకు
బలంగా ఉంటుంది. ఆ బలం నేనైతే రేవంత్ రెడ్డి గారిని నేను ఇది చేయండి అని చెప్పి అడగాల్సిన అవసరం ఉండదు, చేయాల్సిన సందర్భం వస్తే చేస్తాడు. ఒకవేళ నేను ఆయన అడిగిందంటే ఒక రకంగా అవమానించినట్టే లెక్క ఏదైనా అడగ అంటే.
పోర్ట్ఫోలియో కూడా అడగరా ఈ పోర్ట్ఫోలియో కావాలని?
అసలు నేను పార్టీకి ఎట్లా ఉపయోగపడతానో, నేను ఎమ్మెల్సీ అప్పుడు కూడా ఈసారి అయిపోద్ది అన్నాడు, ఈసారి అయిపోద్ది అన్నాడు. అంటే నేనేంది ఈసారి గతం లెక్క కాకుండా బాగా నేను మైండ్లో అనుకుంటున్నా, ఏ అయిపోతుంది ఈసారి అయిపోతుంది అని అన్నాడు. నేనేమంటున్నా ఇప్పుడు చెప్పింది కూడా ఏంటంటే పదవి నాకు ఒక కొత్త హోదానే, Addanki Dayakar అంటే తెలుగు రాష్ట్రాలకు తెలంగాణకు కొత్తగా తెలవాల్సిన అవసరం లేదు. దయాకర్కు న్యాయం జరిగిందని జనం అనుకుంటే నాకు టార్చర్ తప్పుతుంది. ఎందుకంటే పొద్దుగాల వాకింగ్ నుంచి మొదలు పెడితే రాత్రి పడుకునేంత వరకు అయ్యో మీకేమైనా సార్ తిరుపతి దర్శనానికి పోతే లైన్లో కూర్చుంటే సార్ మీకు న్యాయం జరుగుతుంది అంటారు. ఇక్కడ అసలు అది బాగా వరుసెమ్మటి ఎమ్మడడం వల్ల నాకు అది కొన్ని రోజులు ఎటన్నా పోదామంటే అమ్మ దయాకర్ ఎమ్మెల్సీనో ఎమ్మెల్యే వెనకపోయినందుకు తెలంగాణలో ఉండకూడదు, ఇదొక చర్చ జరుగుతుంది. అట్లని మీడియాలో ఉండాల్సి వచ్చేది. అట్లని రోజు మీకు చెప్పి ఇప్పుడు ఉంటలేనా అంటే కాదు. మొన్న డీజీపీ గారు ఉండి దయాకర్ నువ్వు ఎమ్మెల్సీ కంటే ముందు బాగా రోజు మీడియాలో పడేటోనివి, తర్వాత రావట్లేదు అంటే సార్ ఇప్పుడు ఎమ్మెల్సీ అయినాక కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కొన్ని మాట్లాడాలంటే సభా హక్కులు ఉంటాయి, కొంతమంది కంప్లైంట్ చేస్తే కొంత నింపాదిగా అని ఇట్లా అని చెప్పిన చెప్తే అన్నాడు కొంచెం యాక్టివ్గా ఉండు ఇట్లా అని. యాక్టివ్గా కాదు, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తే సీరియస్గానే ఉంటా అని చెప్పి ఉంటే.